Welcome to Smart T V News. నేను రేవతి. ఈ వార్తలను మీకు అందిస్తున్న వారు విద్యా వికాస్ విద్యా సంస్థలు, జంగారెడ్డిగూడెం. టెన్త్, ఇంటర్ మరియు జేఈఈ మెయిన్స్లో సత్తా చాటిన ఏకైక విద్యా సంస్థ విద్యా వికాస్. మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం నేడే విద్యా వికాస్ను ఎంచుకోండి. విద్యా వికాస్ విద్యా సంస్థలు, జంగారెడ్డిగూడెం. సమాజంలో మంచి పని చేయడానికి డబ్బు, హోదా, పదవులు అవసరం లేదని, చేయాలనే సంకల్పం, పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని నిరూపిస్తున్నారు కొందరు మహిళలు. తలసేమియా వ్యాధితో బాధపడుతున్న తమ బిడ్డలతో పాటు ఎందరో చిన్నారులకు రక్తం అందించడానికి తమ వంతు సాయం అందించాలనే సంకల్పంతో స్వచ్ఛంద blood donation camp ఏర్పాటు చేశారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం విద్యా వికాస్ కిడ్స్ క్యాంప్ నందు ఆదివారం ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరానికి పట్టణంలో ఉన్న అనేక మంది ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు కదిలి వచ్చారు. ఏలూరు red cross సంస్థకు blood donation camp నిర్వహించింది. ఈ సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసిన పి మంగ, కె విజయలక్ష్మిలను red cross సంస్థ పీఆర్ఓ కొల్లి వెంకటరమణ అభినందించారు. జిల్లాలో blood నిల్వలు తక్కువగా ఉన్నాయని ప్రజలు అపోహలు మాని స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేయాలని పిలుపునిచ్చారు. blood donation కార్యక్రమంలో పట్టానికి చెందిన పీవీఎస్ ఫౌండేషన్ సంస్థ నుంచి సురేష్, పి కిషోర్, అశ్వారావుపేటకు చెందిన డేగల రాము సహకారం అందించినట్లు వారు తెలిపారు.
తనువులో జరిగే క్రియ తెలియని పసిపిల్లలు క్షణములో తలసేమియా తీస్తుందని తమ ప్రాణాలు. ఆ మరణమే మనసొప్పక కన్నీళ్ళు పెట్టుకోరా, ఆ దైవమే తల ఎత్తక సంకెళ్ళు వేసుకోరా, ఈ పసి దీపాలను ఆర్పేందుకు. భావి బాలలను భారమనుకోక కాపాడే సంకల్పం మాది, స్వచ్ఛ నవ్వులను దూరమనుకోక పోరాడే
నమస్కారం అండి. మేము Indian Red Cross Society Eluru నుంచి వచ్చామండి. మా చైర్మన్ గారు బివి శ్రీ బివి కృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు తలసేమియా చిన్నారులకు ప్రతి వారం మేము blood ట్రాన్స్ఫ్యూషన్ చేస్తున్నామండి. ఈ జిల్లాతో పాటు చుట్టుపక్కల జిల్లాల్లో కూడా తలసేమియా డిసీజ్ ఉన్న పిల్లల్ని ఏలూరు red cross భవన్లో ప్రతి బుధవారం వాళ్ళకి రక్త మార్పిడి చేసి వాళ్ళకి పేషెంట్స్కి మందులు ఇచ్చి, పేషెంట్స్తో పాటు వచ్చిన వాళ్ళకు కూడా ఉచిత భోజన వసతి కల్పించి ఛార్జీలు ఇచ్చి ప్రతి బుధవారం పంపిస్తున్నామండి. ఈ రకమైనటువంటి సర్వీస్ చేయటానికి అట్లాగే రెడ్ క్రాస్లో ఉన్న ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ చేస్తామండి.
మహిళలకు, గర్భవతులైన మహిళలకు, గర్భిణీ మహిళలకు మరియు మన యాక్సిడెంటల్ కేసులు ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ చేస్తున్నాం. వాళ్ళందరికీ కూడా ప్రతిరోజు మేము మా రెడ్ క్రాస్లో blood మేము సరఫరా చేస్తున్నామండి. ఇప్పుడు ఈ వేసవికాలం ఇలా రావటం వలన రక్త నిల్వలు బాగా తగ్గాయండి. ఈ రక్త నిల్వలు తగ్గటం వలన మేము సరైన సర్వీస్ అందించలేకపోతున్నాము. పిల్లలకి, తలసేమియా పిల్లల కోసం చాలా కష్టపడుతున్నాం. ప్రతి చోట ఏదో ఒక ఇన్స్టిట్యూట్లు సెలవులు రావటం అన్నీ చేయటం వల్ల ప్రతి చోట ఎక్కడికో దగ్గరికి వెళ్ళి తలసేమియా పిల్లల వరకు తీసుకొని వచ్చి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ట్రాన్స్ప్లాంటేషన్ చేయించాలి. ఎందుకంటే ఈ వాతావరణానికి వాళ్ళకి హెచ్బి పడిపోవటం ఇట్లా చేయడం వల్ల చాలా ఇబ్బంది పడ వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. మా యొక్క సర్వీస్ను చూసి ఇప్పుడు ఈవిడ వారి యొక్క అబ్బాయిని తలసేమియా డిసీజ్ వచ్చిందండి. ఈ అబ్బాయి ప్రతి వీళ్ళ అబ్బాయిని తీసుకుని ప్రతి బుధవారం మా హాస్పిటల్కి వస్తుంది ఇండియన్ రెడ్ క్రాస్కి. మేము రక్తం ఎక్కించి ఆవిడకి మందులు ఇచ్చి భోజనం పెట్టి పంపిస్తామండి. ఆవిడ ఆ సర్వీస్ చూసింది, పాపము ఎంతోమందికి మాకు ఇస్తున్నారు, మేము ఎందుకు పెట్టకూడదని చెప్పి మీరు మా ఊరు జంగారెడ్డిగూడెం రండి సార్, మేము ఎవరినైనా మాకు తెలిసిన వాళ్ళతో చెప్పి పెట్టిస్తామని చెప్పి వచ్చాము అని చెప్తే మేము ఈరోజు జంగారెడ్డిగూడెం క్యాంప్ పెట్టడం జరిగిందండి. మా చైర్మన్ గారు పర్మిషన్ తీసుకుని ఈరోజు క్యాంప్ ఇక్కడ పెట్టామండి. ఇక్కడికి చాలామంది వచ్చి రక్తదానం చేస్తున్నారు. ఇంకా కొంతమందికి తెలియదండి. పూర్తిగా అందరూ తెలుసుకొని స్వచ్ఛందంగా రక్తదానం చేస్తే అది చాలా మంచిదండి. ఈ తలసేమియా పిల్లలకి మనలాగా రక్తం ఉత్పత్తి కాదండి. ఈ రక్తం వాళ్ళకి మీరు ఇలాంటి దాతలు ఇచ్చిన రక్తం తీసుకెళ్ళి వాళ్ళకి ఎక్కిస్తే కానీ వాళ్ళు బాగు బాగుండదండి వారి ఆరోగ్యం. వాళ్ళకి రక్తం తగ్గిపోవడం వల్ల పూర్తి అనారోగ్యానికి గురయ్యి మకం పాలిపోవటం, సరిగా భోజనం చేయకపోవటం, హుషారు లేకపోవడం, డల్గా ఉండడం ఇట్లా జరుగుతుందండి. అలాగే ఈ చుట్టుపక్కల ప్రాంత వాళ్ళ ప్రాంతాల వారు కూడా ఈ తలసేమియా పిల్లల కోసం స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేసి ఈ పిల్లల్ని ఆదుకోవాలని నేను మా red cross తరఫున కోరుకుంటున్నానండి. blood ఇవ్వడం వలన చాలామంది అపోహపడుతున్నారండి, blood ఇవ్వడం వల్ల నీరసం అయిపోతామేమో అని. అది చాలా తప్పండి. మీరు ఎవ్రీ త్రీ మంత్స్కి ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు ప్రతి మూడు నెలలకు ఒకసారి blood ఇవ్వటం వలన వాళ్ళు మరీ హెల్తీగా, చాలా హెల్తీగా ఉంటారు. వాళ్ళకి ఏ విధమైనటువంటి వ్యాధులు కూడా దగ్గరికి రావు. బీపీ, షుగరు, థైరాయిడ్, క్యాన్సరు ఇట్లాంటి వ్యాధులు కూడా వాళ్ళకి దూరంగా ఉంటాయండి. వాళ్ళు చాలా హుషారుగా కూడా ఉంటారు. కాబట్టి మీరు అందరూ ఒకసారి ఆలోచించి దైవం మానుష రూపైన అన్నట్టుగా హ్యూమానిటీ గ్రౌండ్లో ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేసి నలుగురు మరో ముగ్గురికి ప్రాణం కాపాడుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే షోరూమ్ సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీద్ ఎదురుగా బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.